గురుగారు, చాలా మంది ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, అసలు ఈ ఆరోగ్య సమస్యలు ఉన్నాయని జాతకం ద్వారా ఎలా తెలుసుకోవాలంటారు?
ఇప్పుడు కొన్ని కొన్ని ఆరోగ్యాలు అయితే జాతకం ప్రకారం తెలుస్తాయి, కొన్ని కొన్ని ఆరోగ్యాలు నక్షత్ర ప్రకారం తెలుస్తాయి, గోచార ప్రకారం తెలుస్తాయి.
ఓకే.
అవి లేని వాళ్ళకి వాళ్ళ నామ నక్షత్ర ప్రకారంగా వారి ఏజ్ ప్రకారంగా చేసుకునేటువంటి కొన్ని కొన్ని ఉంటాయి.
ఓకే.
ఎక్కడైనా అతి ఉత్సాహంతో ఎక్కడ పడితే అక్కడ తింటే కనుక ఖచ్చితంగా ఎవరికైనా ఆరోగ్యం పాడవుతుంది. దానికి జాతకాలు ఆ నక్షత్రాలు అవసరం లేదు.
ఓకే.
ఇకపోతే జాతక ప్రకారంగా ఆరోగ్యాలు అంటే శని భగవానుడు మన దాంట్లో నీచంగా ఉన్నాడంటే కనుక ముచ్చువాత పడేదానికైతే ఉంటుంది.
ఓకే.
అక్కడ వరకు వెళ్ళొచ్చారంటారు, నాకు స్వర్గం వరకు వెళ్ళొచ్చానండి, నరకంలో బాండ్లు కాలుస్తున్నారండి, అసలు ఎట్లా బతికినా తెలియదండి అంటారు.
ఓకే.
మనకి వైరస్లు వచ్చినాయి కొన్ని మధ్యన, అట్లాగా ముచ్చువాత పడి కూడా మళ్ళీ వస్తూ ఉంటారు. అది గ్రహరీత్యా కాదమ్మా. అలానే బస్సులు యాక్సిడెంట్ అవుతుండిద్ది.
అవును.
అలాగా డ్రైవర్ అదృష్టం బాగుంది, వెనక మన పక్కన కూర్చున్న అదృష్టం బాగాలేకపోతే కనుక ఖచ్చితంగా అవుతూ ఉంటాయి. అలానే మనకి ఎదురొచ్చే వాళ్ళతో ఉంటుందన్నమాట. పిల్లి ఎదురొచ్చింది, కుక్క ఎదురొచ్చింది, ఎవరైనా ఎదురొస్తే ఇట్లా అవుతూ ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. అలాగ మనము ఆరోగ్యం బాగలేదంటే జాతకాన్ని ఒకటి తీసుకునే అవసరం లేదు.
ఓకే.
మనకి సెంటిమెంట్స్ కూడా కొన్ని ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రం రోజున ప్రయాణం చేస్తే కూడా ఆరోగ్యం బాగోదు. ఒక్కొక్క నక్షత్రం రోజు ఒక్కొక్క తిథి రోజున ఒక్కొక్క ఏరియాకి వెళ్ళకూడదు.
ఓకే.
ఇప్పుడు ఆదివారం రోజున పరమటి వారసాలు అంటారు. ఆదివారం రోజున పరమట ప్రయాణం చేయకూడదు. ఆ తూర్పుకి సోమవారం రోజున ప్రయాణం చేయకూడదు. గురువారం రోజున ఉత్తరం ప్రయాణం చేయకూడదు. ఇట్లాగా కొన్ని కొన్ని ఉంటాయి. అట్లా ఉన్నప్పుడు చుక్క ఎదురు అంటారు.
ఓకే.
ప్రెగ్నెన్సీ ఆడవాళ్ళు ఉన్నప్పుడు కన్యూ అయినప్పుడు చుక్క ఎదురు అంటారు అనమాట. అలానే ప్రయాణాలు చేసినప్పుడు పిల్లి కుక్క ఎదురు రావటం ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి.
ఓకే.
మంచి వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎదురు వస్తున్నారు లేదు చూసుకొని రావాలి.
ఓకే.
ఇలాంటి వాటి వల్ల ఆరోగ్యం కూడా క్షీణించేలా కనిపిస్తుంది. అలానే ఎవరు ముందన్న తినడం, ఏదైనా ఫంక్షన్కి వెళ్తాము, ఎవరన్నా చూడలేనటువంటి కళ్ళు అందరికి ఒకేలా ఉండవు కదమ్మా.
అవును.
కాబట్టి ఒక్కొక్క కన్ను ఒకేలా ఉంటుంది. కాబట్టి ఎవరైనా చూసారనుకో మనం తినేది అది మనకి అరగదు, దానివల్ల ఆరోగ్యం సమస్యలు వస్తూ ఉంటాయి.
అవును.
మనకి ఆల్రెడీ పాత రోగాలు ఉన్నాయి అనుకోండి, దాంతోపాటు అటాచ్డ్ అవుతాయి అనమాట. అడ్వాన్స్ టెక్నాలజీ అనమాట. అంటే మనం రూపాయి ఇస్తే రూపాయి వడ్డీతో ఇస్తారే, అట్లా మన లోపల పాత రోగాలు కూడా బయటపడుతూ ఉంటాయి. అలాగా ఎక్కడైనా మనము నిధి నిక్షేపాన్ని వెళ్తూ ఉంటాము, ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. అలానే ఏదైనా దిష్టి దోషాలు ఉన్న వాళ్ళకి దిష్టిలు తీసి రోడ్డు మీద వేస్తుంటారు, అది దాటిందంటే ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది.
అవును.
దెయ్యాల భూతాలు పడుతూ ఉంటాయి, వాళ్ళ మైండ్ సెట్ పనిచేయదు, ఆత్మలు క్షోభిస్తూ ఉంటాయి. ఇంట్లో ఎవరైనా కాలం చేసి వాళ్ళకి ఏదైనా పరికరాన్ని వాళ్ళకి కరెక్ట్ అయినటువంటి ఇది చేయలేదని కార్యక్రమం చేయకపోతే కూడా మనకి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. వాస్తు ప్రకారంగా బాగాలేకపోతే కూడా ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. వాస్తు బాగాలేకపోతే మనకి స్టమక్ రిలేటెడ్ సమస్యలు వస్తాయి, బ్రెయిన్కి రిలేటెడ్ వస్తాయి, ఆస్తమా లాంటి బ్రీతింగ్ ప్రాబ్లం అంటారు కదా, అలాంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి.
ఓకే.
అలానే వెళ్ళేటప్పుడు ఎక్కడైనా అమ్మవార్లు స్వామివార్లు కానీ దెయ్యాలు భూతాలు పిశాచులు కానీ ఇలాంటివి పట్టినప్పుడు, ఏదైనా స్వామివార్లకి అమ్మవార్లకి మొక్కుబళ్ళు ఉన్నప్పుడు వారికి వారికి వేరే సిమ్టమ్ సిమ్టమ్ ఆరోగ్యం వస్తుందన్నమాట.
ఓకే.
అలానే ఆరోగ్యం అనగానే మనకి ఏదో గ్రహాలు బాలేవు, గ్రహాలు శోభిస్తున్నాయి అని కాదు. వారికి జాతక ప్రకారంగా ఒక్కో దాంట్లో శని బలంగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, శని బలంగా లేకపోతే ఆరోగ్యం బాగోదు. అలా వారు పుట్టినప్పుడు గోచారం అనేది ఒకటి ఏర్పడింది. ఆ గోచార ప్రకారంగా మాత్రమే వీరికి ఫ్యూచర్లో ఏం ఆరోగ్యం బాగోదు, ఇప్పుడేం ఆరోగ్యం బాగుంది, ఒకవేళ బాగాలేకపోతే దాని ఏదైనా ప్రికాషన్స్ ఏంది
అంటే ముందుగానే జాతకంలో తెలుస్తుంది
తెలుస్తుంది, కొంతవరకు తెలుస్తుంది, దాని ప్రికాషన్స్ తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం అనుకున్న టాపిక్ ప్రకారం అయితే మాత్రము ఖచ్చితంగా మనం ఏం చేయించిన చెడు క్రియల వల్లే ఆరోగ్యం బాగోదు. ఎంత ధీడుకైనా జిమ్ బాడీ ఉన్నోడికైనా సరే మనము గుండు సూదుడు గుచ్చితే ఖచ్చితంగా అరుస్తాడు. కాబట్టి గ్రహాలు ఒకటే కాదు, మనలో అన్ని రకాలు చూసుకోవాలి. నాకు ఆరోగ్యం బాగుంది, నాకు గండాలేం లేవు, నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు ఆయుష్ ఉందని చెప్పేసి అని కళ్ళకు గంతలు కట్టుకుని బస్సు తోలితే, కారు తోలితే పరిస్థితి ఏంటి? పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా ఏదో ఒక ఎఫెక్ట్ ఉంటుంది కదా. కాబట్టి జాతకములు అన్నీ ఉండవు. జాతకానికి చూసుకునేసి కొన్ని విషయాలకే చూసుకోవాలి. మనము ఎదగడానికి సంబంధించినటువంటిది, పెళ్లి చేసుకోవడానికి సంబంధించినటువంటిది, జీవితంలో ఏ పరిహారం చేసుకోవడం ద్వారా గ్రహదోషాలు పోతాయి, దానివల్ల నేను ఉత్తీర్ణ అవుతాను, ఏ పని చేసుకుంటే నేను బాగుపడతాను, ఇవి జాతకంలో తెలుస్తాయి. కానీ అక్కడ పలానా వ్యక్తి వస్తాడు, ఎల్లో కలర్ షర్ట్ వేసుకుని వస్తాడు, బ్లాక్ కలర్ చున్నీ వేసుకుని వస్తారు, వీళ్ళ వల్ల నీకు ఇబ్బంది అవుతుంది, వీళ్ళు నీ మంచి చేస్తారనేది జాతకంలో ఉండదు. కానీ అవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి. మన చుట్టూ ఉన్నటువంటి సర్కిల్ ఎలా ఉంది, మనం ఎలాంటి సర్కిల్లో ఉన్నాము, మన చుట్టూ ఉండే పర్సన్స్ ఎలా ఉన్నారు, మనమే మంచి కోరుతున్నారా చెడు కోరుతున్నారా మనం ఆలోచించుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఆరోగ్య సమస్యలు కూడా మన చుట్టూ ఉండేటువంటి పర్సన్స్ ద్వారానే రావచ్చు. ఇవన్నీ కూడా మనము గ్రహించుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు వచ్చినాయి అంటే కనుక నలుగురికి భోజనం పెట్టాలి, లేదా వారి ఊర్లో కానీ వారి ఇంట్లో కానీ వారి ఆలయాల్లో కానీ ఎక్కడైనా బ్రాహ్మణోత్తములు ఉంటారు, ఎప్పుడు కూడా స్వామివారి ధ్యానంలో ఉంటారు. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి ఏదైనా ఒక పూటకి తినేటువంటి ఆహారం తెచ్చుకొని తినడం ద్వారా మనలో ఉన్నటువంటి గ్రహదోషాలు పోతాయి, ఆరోగ్య సంబంధించిన గ్రహదోషాలు పోతాయి, ఆస్తమా లాంటివి తగ్గుతాయి. ఎక్కడైనా ఆలయాల్లో ఉండేటువంటి బ్రాహ్మణోత్తములు ఉంటారు. అందుకే ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి పండితులు వారు ఇచ్చినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో కళ్ళకద్దుకొని దాన్ని స్వీకరించాలి. మనకి మనంగా బొచ్చులో పడేసినటువంటి అగ్గి అరటిపళ్ళు ఉన్నాయి, కొబ్బరి చెప్పులు ఉన్నాయి, లాక్కొని వెళ్ళిపోకూడదు. అక్కడ ఉండేటువంటి అర్చకులు వారు మన చేతులు ఏది ఇస్తారో అది తీసుకుంటే అది నైవేద్యం నుంచి తీసినటువంటి ప్రసాదం, అది దేవుని అనుగ్రహంతో ఇస్తారు. అతని ద్వారా చేతి ద్వారా ఇచ్చినటువంటిది అమృతం సమానం. మనకి ఆరోగ్య సమస్యలు పోతాయి. చిన్నపిల్లలకి అది చేయండి. ఎప్పుడైనా వెళ్తే తీర్థం ఇస్తారు, తీర్థం తీసుకోండి, ప్రసాదం ఇస్తారు, స్వామివారి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా ఇస్తారు. అలాంటి తినడం ద్వారా పిల్లల్లో ఉండేటువంటి అనారోగ్య సమస్యలు పోతాయి. అలానే మనకి ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి ఎన్నో రకాలైనటువంటి పరిష్కార మార్గాలు అయితే లభ్యపడుతున్నాయి. కాబట్టి ఆ రకంగా ఆరోగ్య సమస్యలు అయితే గ్రహాలు ఒకటే స్థితిగతులు తీసుకోకూడదు. గ్రహాల యొక్క స్థాయి, గ్రహాల యొక్క ఆలోచనే, గ్రహాలు మారడంతోనే ఆరోగ్యం బాగుంటుంది బాగుండదు అనేది కాదు. ఎవరైనా ఆరోగ్యం బాగాలేకపోతే జాతకం ఒకటి చూపించుకోవడం కాదు, నాకు ఏమైందని అడగండి, నా సమస్య ఏంటని అడగండి, చెప్పేదానికి ఆస్కారం ఉంటుందని. నా గ్రహస్థితులు బాగాలేవు, నా జాతకం బాగలేదు, నా గ్రహాలు బాగాలేవు, అందుకే ఆరోగ్యం బాగాలేదు అలాంటివి అయితే ఏమి ఉండవు. ఆరోగ్యం బాగుపడడానికి గ్రహాలు, స్థితిగతులు, దశలు ఇవి ఒక భాగం మాత్రమే, ఒక పార్ట్ ఆఫ్ వే మాత్రమే తప్పితే ఎన్నో రకాల సమస్యలతో ఆరోగ్యం బాగోదు. దానికి దాని దగ్గర పరిహారం చేసుకోవాలి. కామన్గా ఆరోగ్యం బాగలేదు అంటే ఒక నలుగురు భోజనం పెట్టాలి, లేదా బ్రాహ్మణుడికి మోయిన్ అని ఉంటుంది, ఆ రోజు సరిపడా తినడానికి వస్తువులు రా మెటీరియల్ అనేది సప్లై చేయాలి, ఇచ్చేయాలి, వాళ్ళకి దానం ఇచ్చేయాలి.
అలానే చేయడం ద్వారా ఆరోగ్యం కూడా కుదిరిపడుతుంది. ఆవులకి గోధుమ రొట్టెలు తినిపిస్తే ఆరోగ్యం కుదిరిపడుతుంది. ఎప్పుడైనా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం కానీ కళ్యాణం కానీ చేయించుకోవాలి. ఎవరికి? వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం, లక్ష్మీనరసింహ వారి కళ్యాణం, లేదా ముడుపు కట్టుకోవడం, ఇలాంటివన్నీ చేయించుకోవాలి. మొక్కుబడులు ఉంటే కూడా ఆరోగ్యం సహకరించదు. ఇంట్లో పెద్ద కీడు ఉంటే కూడా ఆరోగ్యం సహకరించదు. కాబట్టి అలాంటి ఏం లేకుండా ఎప్పుడు కూడా న్యూట్రల్గా ఉండేటట్టు చూసుకుంటే కనుక ఆరోగ్యం అనేది క్షీణించకుండా ఉంటుంది. అలానే ప్రికాషన్స్, ఫుడ్లో కూడా ప్రికాషన్స్, మన ఏజ్ని తగ్గట్టుగా ప్రికాషన్స్ తీసుకుంటే కూడా ఆరోగ్యం కూడా క్షీణించకుండా ఉంటుంది. ఎక్కువగా పది మందిలో తినకుండా ఒంటరిగా తినేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఒంటరిగా అంటే ఇంట్లో తినొచ్చు.
ఓకే.
ఎక్కడైనా బయట తినాలంటే కదా ఎక్కువ బయట ఫుడ్ అనే మానేసి ఇంట్లో వండుకొని తింటే కూడా, స్వయం పాకం తింటే కూడా, ఇంగువ, అలానే ఆవాల పౌడరు, ఇంగువ, మెంతులు, ఈ పౌడర్లు అన్నీ కూడా వేసుకుంటే కనుక ఖచ్చితంగా ఆరోగ్యం క్షీణించకుండా ఉంటుంది. నెగిటివిటీ కూడా పారదూలిపోతుంది.
ఓకే, ధన్యవాదాలు గురు.